నమస్తే, అందరూ బాగున్నారా? నేను మీ Sahithi, certified yoga trainer and nutritionist. So first అందరికీ చాలా చాలా thank you. And ఈరోజు ఇంకొక మంచి బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ తోటి నేను మీ ముందుకు వచ్చాను. ఓట్ మీల్ చూపిస్తాను. ఇప్పుడు ఇది ఓట్స్ కిచిడి అనుకోండి, లేకపోతే ఓట్ ఉప్మా లాగా చేసుకుందాము మనం. మీరు బ్రేక్ఫాస్ట్కి డైలీ ఓట్స్ తీసుకున్నా okay, but weekly 3 or 4 times తీసుకోండి. మిగతా 3 డేస్ మీరు మూంగ్ దాల్ చిల్లా చేసుకోవచ్చు, పెసరట్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూపిస్తాను, అది అలాంటివి కూడా చేసుకోవచ్చు మొలకలతోనే. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో అందులో ఒక 2 రోజులు ఇది తీసుకొని మిగతా 5 రోజులు అదైనా తీసుకోవచ్చు. ఓట్స్లోనే 2 to 3 varieties చేసుకోవచ్చు. ఈరోజు నేను మీకు ఇప్పుడు ఒక వెరైటీ చూపిస్తాను, తర్వాత మళ్ళీ ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను. సో ఫస్ట్ దీనికి ముట్టిచ్చేసేయండి. మీరు నన్ను అడుగుతున్నారు కదా కుండ ఎలా మెయింటైన్ చేయాలి అనేది, నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోండి, కావాలనుకుంటే లాస్ట్కి నెయ్యి వేసుకోవచ్చు. ఓట్స్ చాలా చాలా హెల్త్కి చాలా మంచిది మనకి ఇది. సో బ్రేక్ఫాస్ట్ ఆప్షన్లో ఓట్స్ తీసుకుంటే ఇప్పుడు పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కొంచెం ప్రోటీన్ రిచ్ ఉండాలి వాళ్ళకి, అలా చాలా మంచిది అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ తీసుకోవడం వల్ల మనకి ఇది ఫైబర్ రిచ్ ఉంటుంది కదా, సో ఆటోమేటికలీ డైజెషన్కి మంచిది. డైజెషన్ బాగా జరిగితే మెటబాలిజం బాగా జరుగుతుంది, వెయిట్ లాస్ ప్రాసెస్ చాలా ఈజీ అవుతుంది. దాంతోపాటు ఏంటి, ప్రోటీన్ ఉంటుంది, గుడ్ సోర్స్ ఆఫ్ కార్బ్స్ అన్నీ ఉంటాయన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మనకి డిసీజెస్ ఫైట్ చేయడానికి హెల్ప్ అయ్యే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. సో కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి తగ్గడానికి, ఫ్యాట్ ఉన్న వాళ్ళకి కొంచెం తగ్గడానికి, డయాబెటీస్ రాకుండా ఉండడానికి, ఇలా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి ఓట్స్. ఇంకా యూజువల్లీ ఇదేంటంటే ఓట్స్ హర్యానా, పంజాబ్ అటు సైడ్ ఎక్కువ గ్రో చేస్తారు కదా, దీనికి ఎక్కువ పెస్టిసైడ్స్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇది ఆర్గానికల్గానే పెరుగుతుంది, అందుకని ఇంకొక మంచి అడ్వాంటేజ్ మనకి. సో ఫస్ట్ పోపు వేసుకోండి. నూనె వేడైంది. మనకు కుండ చూడండి, వేడి అవ్వడానికి టైం పడుతుంది. సో వేడి తగ్గడానికి కూడా అంతే టైం పడుతుంది. ఎర్త్ తోటి మనకి డైరెక్ట్ కనెక్షన్ లాగా. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనం యూజువల్లీ వంట చేసేటప్పుడు ఏ మూడ్తో చేస్తున్నామో అది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇష్టంగా చేసుకోండి. కొంచెం పల్లీలు వేసుకోండి, అన్నీ అందాదకి వేసుకోండి. నాకు ఎగ్జాక్ట్ ఇంత కొలత అని నేను చెప్పను, మీకు ఎలా ఇష్టమో దాన్ని బట్టి కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకోవచ్చు. ఆయిల్ ఒకటి కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. స్టవ్. సో దీంట్లో మీరు ఇంకా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా మీకు ఏ వెజిటేబుల్ ఇష్టం ఉంటే ఆ వెజిటేబుల్స్ కూడా అన్నీ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. సో ఇది మంచి గోలుతుంది. దీంట్లోనే కరివేపాకు, కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోండి. చాలా మంది కరివేపాకు వాటర్ తాగుతుంటారు, కరివేపాకు జ్యూస్ తాగుతుంటారు. మీరు మనకి అదే చెప్తాను, ఇండియా ఫార్మ్ ఆఫ్ కుకింగ్ మనకి చాలా మంచిగా ఉంటుంది. మనకి మళ్ళీ ఇవన్నీ సపరేట్గా జ్యూస్ చేసుకొని తాగాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ ఇవన్నీ వేసుకుంటాం కదా పోపులో. ఇప్పుడు మనం ఈ పోపులో వేసామా, ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నామా, దీని క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. సో అందుకనే మీకు మళ్ళీ జీరా వాటర్ తాగాల్సిన పని లేదు. మీరు ఎక్కువ తినట్లేరు జీరా అని మీకు అనిపిస్తే జీరా వాటర్ మార్నింగ్ లేసాక ఏదైనా తాగాలి వేడి వేడిగా అనిపిస్తే జీరా వాటర్ కూడా ఒక మంచి ఆప్షన్, డైజెషన్కి మంచిది కాబట్టి. బట్ మీరు రెగ్యులర్గా ఇలా వేసుకుంటున్నారు, ఇండియన్ వే ఆఫ్ కుకింగ్ తింటున్నారంటే అవి ఏం పెద్దగా అవసరం లేదు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇది దీంట్లోనే కొంచెం మిర్చి, ఇవి ఎక్కువ కారం లేదు, నేను యూజువల్లీ కొంచెం ఎక్కువ కారం తింటాను, మీ కారంని బట్టి మీరు వేసేసుకోండి. తక్కువ తింటే కొంచెం తక్కువ, ఎక్కువ తింటే ఇంకో 2 మిరపకాయలు ఎక్కువ. ఏం చేసుకున్నా ఎలా చేసుకున్నా ఇష్టంగా తినండి, ఇష్టంతో చేసుకోండి, ఆబ్వియస్లీ బాగుంటుంది. అప్పుడు కొంచెం ఉప్పు వేస్తే మనం ఇంకో చేసే మిస్టేక్ ఏంటంటే, చాలామంది అనుకుంటారు నేను హెల్దీయే తింటున్నాను కదా మళ్ళీ నాకెందుకు ఈ ప్రాబ్లం వస్తుంది అని. మనం ఆల్రెడీ తినే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తగ్గిపోతుంది, దాని గురించి మనం ఏం చేయలేం. బట్ మీకు తెలుసా, స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా వెయిట్ లాస్ అవ్వరు. స్ట్రెస్ వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఈ ఓట్మీల్ అనేది వెయిట్ లాస్కి చాలా మంచిది 100%. బట్ మీకు mental health and physical health balance లేకపోతే మనం ఎంత న్యూట్రియంట్స్ రిచ్ ఫుడ్ తీసుకున్నా కూడా ఆబ్వియస్లీ మంచిది అంటే అంత లోపలికి వెళ్ళదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు యోగా గురించి ఇంకా తెలిసిందే కదా, ఎంత మంచిది బాడీకి మైండ్కి అనేది. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం అనేది అంతా కూడా యోగానే. ఓన్లీ చేసే ఆసనాస్ ఓ గంట సేపు చేసేది అదొక్కటే కాదు, ఎలా ఉంటున్నాం, వే ఆఫ్ లీవింగ్ యోగా అనేది అది మన ఏన్షియంట్ కల్చర్. నిజంగా మన ఇండియా భారతదేశం లోకానికి ఇచ్చిన పెద్ద గిఫ్ట్ యోగా. మనమే చేయకపోతే ఎలా? చిన్న చిన్న టిప్స్ ఉంటాయి చూసారా, చిన్న చిన్న విషయాలు, అవే చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఇంత మంచి మీల్ తీసుకుంటున్నాను నేను, కానీ తినే అప్పుడు బాగా హారర్ ఫిలిం పెట్టుకొని థ్రిల్లర్ ఫిలిం పెట్టుకొని ఆగం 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 తినేస్తున్నాను, ఏదోలా కూర్చున్నాను, అలా ఎప్పుడు చేయకూడదు. తినే ఫుడ్ మీద రెస్పెక్ట్ ఉండాలి, తినే ఫుడ్ మీద ప్రేమ ఉండాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి సుఖాసనాల కూర్చుంటున్నారు. సుఖాసనాలోనే కూర్చుండడం ఏంటి, మనకి ఎనర్జీ అనేది పైకి పాస్ అవుతుంది. సో ఆటోమేటికల్లీ అది డైజెషన్కి చాలా మంచిది, హార్మోన్స్కి చాలా మంచిది. స్ట్రెయిట్ స్పైన్ పెట్టుకొని నీట్గా సుఖాసనాలు కూర్చుంటాం కాబట్టి దానివల్ల ఎనర్జీ అనేది బాగా ఫ్లో అయ్యి మనకి హెల్త్ కూడా బాగుంటుంది. అండ్ చూయింగ్, ఇప్పుడు చూయింగ్ చేసేటప్పుడు ఎలా తీసుకొని ఎలా నములుతాం ఫుడ్ తినేటప్పుడు, ఓ 2 సార్లు నమిలి మింగేస్తాం. ఇంత ఇంత ఫుడ్ తీసుకుంటాము, తక్కువ కూరలు తింటాము, ఇష్టం లేనట్టు తింటాం, లేకపోతే అతిగా తినేస్తున్నాం. ఇవన్నీ చాలా చాలా రాంగ్. మనము డైజెషన్ ఎలా అంటే, మీరు కింద 50% ఇక్కడ 50% అయితే కింద ఇంకో 50% నేను చూసుకుంటాను అనుకుంటుంది. మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ 10% చేసి కిందికి 90% పంపిస్తున్నాం. ఆబ్వియస్లీ ప్రాబ్లమ్స్ వస్తాయా లేదా? సో ఇష్టంగా తినండి, కాన్సన్ట్రేషన్ మొత్తం తినే ఫుడ్ మీద పెట్టి తినండి, బాగుంటుంది. సో దీంట్లోనే క్యారెట్స్ వేసుకోండి, వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోండి, ఇక్కడ కకృతి అవసరం లేదు మనకి. కొంచెం వేగాక ఇంకా మనం వేరేటి అన్నీ కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, కొంచెం చాలు, వేసుకోకుండా ఏం కాదు. మీకు ఫ్రెష్ మంచి ఓపిక ఉంది అనుకుంటే పేస్ట్ బదులు కొంచెం గార్లిక్, కొంచెం ఎల్లిపాయ అన్నీ వేసుకుంటే, జింజరు గార్లిక్ రెండు కట్ చేసుకొని వేసుకుంటే వేసుకోండి, లేదనుకుంటే ఇంత ఇది వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు కూడా చాలా మంచిది, మీకు తెలుసో లేదో బయట పసుపు టాబ్లెట్స్ దొరుకుతాయి, టర్మరిక్ టాబ్లెట్స్ అని దొరుకుతాయి. మనకు ఆ పరిస్థితి లేదు, ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి అనేదే నా బాధ. సో టర్మరిక్ మనకు తెలుసు క్యాన్సర్కి ఫైట్ చేసేటివి ఉంటాయి. మనం పోసులు వేసే ప్రతి దానికి మంచి మంచి గుణాలు ఉంటాయి. సో అందుకే సలాడ్లు తినాల్సిన పని లేదు. అందరూ డైట్ అనగానే ఎంత కష్టంగా ఉంటుందో అనుకుంటారు. డైట్ని బ్యాక్ చేసేసాం మనం. డైట్ అంటే ఏం లేదు, హెల్దీ వే ఆఫ్ ఈటింగ్ అంతే. మనం అన్నీ మానేసుకొని కూర్చోవద్దు, చేంజెస్ చేసుకోవాలి స్లో స్లోగా, నీట్గా మంచిగా మార్చేసుకోవాలి అన్నీ. దీంట్లోనే ఇప్పుడు కొంచెం టమాటో ముక్కలు వేసుకోండి. మంచి వాసన వచ్చేస్తుంది. ఇంకొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక్కసారి కలుపుకొని పన్నీర్ ముక్కలు వేసేసుకుందాము. పన్నీర్ ఇంట్లోనే చేసుకోండి, బయట కొనుక్కొచ్చుకునే పన్నీర్ సగం సార్లు పన్నీరే కాదు. హ్యాపీగా ఇంట్లో చేసుకోండి, ఎంత తొందర చేసుకోవచ్చు పన్నీర్, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కదా. పన్నీర్ చేసుకోండి, ఇంట్లోనే చేసుకోండి, మంచి source of protein. So 100% ఇంట్లోనే చేసుకోవడానికి ప్రయారిటీ ఇవ్వండి. ఎప్పుడో ఒకసారి బయట తెచ్చుకొని వండుకోండి, కానీ బయట తెచ్చుకొని తినే ప్రోటీన్ సగం పన్నీర్ సగం సార్లు పన్నీరే కాదు, ఇంకా గుర్తుపెట్టేసుకోండి మీరు. బయట మనం తెచ్చుకునే పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా అంతే. పాలు కూడా మంచి సోర్స్ దగ్గర నుంచే తెచ్చుకోండి. మీకు చూసి మీరు నమ్మితే 100% అక్కడ నుంచి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చే వాళ్ళు ఉంటారు కదా, అదే ప్రిఫర్ చేయండి. రోజు పాల ప్యాకెట్ తాగుకుంటూ నాకు కాల్షియం వస్తుంది, నాకు ప్రోటీన్ వస్తుందని మీరు అనుకుంటున్నారు, సగం సార్లు అక్కడ అసలు పాలు కాదు. అండ్ సెకండ్ థింగ్, యానిమల్ని చాలా ఇబ్బంది పెట్టొచ్చే పాలు, అది మంచిగా ఆబ్వియస్లీ ఉండవు. హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చి అవి చేసి ఇవి చేసి దానికి ఉన్నవన్నీ మనకు వస్తాయి కదా ఆటోమేటికల్లీ. సో పాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాము అనేది చూసుకోండి. ఆవు పాలే ప్రిఫర్ చేయండి. పాల ప్రోడక్ట్స్ మళ్ళీ చాలా మంచి, నెయ్యి చాలా మంచిది. ఆయుర్వేద ప్రకారం ఆవు నెయ్యి చాలా ప్రయారిటీ ఉంటుంది. సో అలా చూసుకొని తెచ్చుకోండి అంతే. మనం ఇవే మిస్టేక్స్ చేస్తుంటాం. నేను హెల్దీ తింటున్నానని రోజు నాన్ వెజ్ తింటే మంచిదా కాదు కదా. సో నేను మొత్తం ఆపేయమని అస్సలు చెప్పట్లేదు, తక్కువ చేయండి. 10 డేస్కి ఒకసారి తినండి, కుదరట్లేదు వారంకి ఒక్కసారి తినండి, లంచ్లో తినండి అలా. ఇప్పుడు ఓట్స్ వేసేసుకోండి. ఓట్స్ మీరు ఎంత తీసుకున్నా మీ ఇష్టం, 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ అలా అయినా తీసుకోవచ్చు. లేదా ఇలా చిన్నగా ఇప్పుడు నా దగ్గర ఈ బౌల్ సైజ్ ఉంది కదా, ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఇది స్టూడియోలో నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఇది బ్రోకెన్ ఓట్స్ తీసుకోవచ్చు. హోల్ ఓట్స్ తీసుకోండి. హోల్ ఓట్స్ మంచి, అంటే మొత్తం ఒక ఓట్ ఇంత ఉంటుంది పెద్దగా, అది తీసుకోండి. ఇలా బ్రోకెన్ వద్దు, మొత్తం ఫుల్ ఓట్స్. ఏది తీసుకోవాలో అది కూడా ఇంపార్టెంట్. అమెజాన్లో కొన్ని మంచి కంపెనీస్ ఉన్నాయి, నాకు కుదిరితే నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి పేర్లు చెప్తాను, అది తీసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం మంచిగా వేగింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకోండి. మీ వీలుని బట్టి సేమ్ ఉప్మా చేసుకున్నట్టే కదా, ఎంత కావాలనిపిస్తే అలా, టైట్గా ఇష్టమా లూజ్ ఇష్టమా చూసుకొని వేసుకోండి వాటర్. చాలా తొందర అయిపోతుంది. మీకు ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసేసుకోండి. ఇలా చిన్న కట్ చేసుకోవాలని కూడా చూడాల్సిన పని లేదు, పెద్దగా కట్ చేసుకుంటే పెద్దగానే వేసేసుకోండి, ఏం పర్లేదు. కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని వెయిట్ చేయండి, అయిపోతుంది. ఒక్కసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువ, అంతా మీ ఇష్టంని బట్టే. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. కుండలో వండుతున్నాను కదా, ఆటోమేటికల్లీ కుండలో వండేటప్పుడు నేను మీకు ఆల్రెడీ లాస్ట్ టైం చూపించాను, మా బంద్ చేశాక కూడా స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇంకో 5 మినిట్స్ వరకు అలా మసులుతూనే ఉంటుంది. సో మూత పెట్టేసుకొని ఒక 1-2 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత తీసేసుకొని హ్యాపీగా ఫ్రెష్గా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, ఎంత మంచి బ్రేక్ఫాస్ట్, ఎనర్జెటిక్గా ఉంచుతుంది డే అంతా కూడా మనల్ని. మంచి ఫీలింగ్ కదా, ఆకలి కూడా ఊరికే వేయదు. అన్నీ ఉన్నాయి దీంట్లో, కార్బ్స్ ఉంది, ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, వైటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. సో మీరు మళ్ళీ కొత్తగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది మన ఇండియన్ వే ఆఫ్ కుకింగే కదా, కొంచెం డిఫరెంట్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అన్ని రకాలుగా బాగుంది కదా. సో ఆ ఊహ తీసేసేయండి, ఆ ఫీలింగ్ తీసేసేయండి. హెల్దీ అంటే టేస్ట్ ఉండదు అనేది 100% రాంగ్. హెల్దీ మనం హ్యాపీగా ఇంట్లో చేసుకొని చాలా టేస్టీగా తినొచ్చు. సో ఇప్పుడు నేను కొంచెం ఇది బౌల్లో తీసుకొని టేస్ట్ చూస్తాను ఎలా ఉంది అని. టేస్ట్ని బట్టి మీకు ఉప్పు పడుతుంది అనుకుంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో లాస్ట్కి ఫ్రెష్ కొత్తిమీర ఉంటే ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు నా దగ్గర లేదు, నేను వేయలేదు. సో టేస్ట్ చూద్దాం అసలు ఎలా ఉందో. నాదే ఎలా అయినా బాగుంటుందని అంటానని అనుకోదు, నిజంగా బాగుంటేనే బాగుందని చెప్తాను. నిజంగా చాలా బాగుంది. మీరు దీంట్లో ఇలా పెట్టుకున్నాక లాస్ట్కి ఒక 2 టీ స్పూన్స్ ఆఫ్ ఆవు నెయ్యి వేసుకోండి. ఇంకా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది, డైజెషన్కి మంచిది, గ్లోయింగ్ స్కిన్ వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. So thank you so much video చూసినందుకు. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, మీరు ఎవరికైతే కేర్ చేస్తారో అందరికీ చూపించండి. మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కూడా మెసేజ్ చేస్తున్నారు కదా, అలా చేస్తూనే ఉండండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆన్లైన్ క్లాసెస్ ఎవ్రీ మంత్ ఉంటాయి, 3 బ్యాచెస్ ఉంటాయి. నేనే తీసుకుంటాను క్లాసెస్. మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఏం చేయాలి, ఎలా తినాలి, ఏం తినాలి అన్నీ నేను చెప్తూనే ఉంటాను ఎలా అయినా సరే. సో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు.